భక్తులు కోరిన కోరికలు తీర్చే దైవంగా ప్రసిద్ధి పొందిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ఒక ఆవిడ వెళ్తున్నారు. ఆ ప్రయాణంలో ఆమెకు ఒక పెండ్లి బృందం ఎదురుపడింది. ఆ గుంపులో పిల్లలు ఆకలితో ఏడుస్తుంటే ఒక పెద్దావిడ దగ్గరలోనే నిత్యాన్నదాన కార్యక్రమం జరిగే ఒక ఇల్లు ఉందని, అక్కడికి వెళ్ళి భోజనం చేయవచ్చు, పిల్లలకు పాలు పట్టించవచ్చు, అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పడం ఆవిడ చెవిన పడింది. వెంటనే తన ప్రయాణాన్ని మార్గం మధ్యలోనే రద్దు చేసుకుని వారికంటే ముందుగా ఆవిడ ఇంటికి చేరి వంటలు చేసింది. ఆ పెండ్లి బృందం వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వంలోని తహసీల్దార్ ఆకలితో ఆవిడ ఇంటికి వచ్చారు. సమయానికి వారి ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి. అప్పుడు వాళ్ళ ఇంటి ఆవరణలో ఉన్న గరికవేళ్లతో ఎంతో రుచికరమైన పచ్చడిని తయారు చేస్తుంది. ఎంతో రుచిగా ఉన్న ఆమె వంటకానికి తహసీల్దార్ చాలా సంతోషంగా ఉన్నాడు. అన్నార్తుల ఆకలి తీర్చి అపర అన్నపూర్ణగా ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిగాంచిన ఆమె మరెవరో కాదు, డొక్కా సీతమ్మ గారు. డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లా మండపేటలో భవానీ శంకరం నరసమ్మ అనే దంపతులకు పద్దెనిమిది వందల నలభై ఒక సంవత్సరంలో జన్మించారు. లంకల గన్నవరానికి చెందిన ధనవంతుడు, వేద పండితుడు అయిన డొక్కా జోగయ్య గారితో వివాహం జరిగింది. ఈ పుణ్య దంపతుల ఇంట పంటలకు కొరత ఉండేదే కాదు. అతిథులను దేవుళ్ళలా భావించేవారు. ఆ ఇంట్లో నిత్యం అన్నదానాలు జరుగుతూనే ఉండేవి. సీతమ్మకు అన్నదానం చేయడం పుట్టుకతో వచ్చిన లక్షణం. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న అని నమ్మిన కుటుంబం వారిది. ఒకసారి వరదల సమయంలో రేవుకు అవతల లంక గ్రామాలలో ఆకలి కేకలు వినిపిస్తే భర్తతో కలిసి వెళ్ళి వారికి ఆహారాన్ని అందించి వారి ఆకలిని తీర్చారు. కోనసీమలోని ప్రజలు నేటికి వీరి గురించి గొప్పగా చెప్పుకుంటారు. పాతగన్నవరం దగ్గర నిర్మించిన నూతన ఆనకట్టకు డొక్కా సీతమ్మ వారధి అని నామకరణం చేశారు. ఆ వారధికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం ఆమెను తెలుగు ప్రజలు చిరకాలం గుర్తుంచుకున్నారనేందుకు చిహ్నంగా భావించవచ్చు. క్యాన్సర్తో బాధపడుతున్నా సరే అన్నదానం చేయడం మానలేదు. సీతమ్మ గారి అమూల్య సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ప్రశంసాపత్రం ఇచ్చి సత్కరించారు. డొక్కా సీతమ్మ జీవన చరిత్ర గురించి పలు భాషలలో అనేక గ్రంథాలలో వెలువడ్డాయి. సీతమ్మ గారు పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో కన్నుమూశారు. ఇది ఫ్రెండ్స్ డొక్కా సీతమ్మ గారి కథ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Bye friends.